ఈ రోజు మీకోసం ఒక స్టోరీ చెప్పబోతున్నా, ఓకేనా? Let's go to our session. ఒకరోజు ఒక తండ్రి, ఒక కొడుకు, ఒక డాంకీ ఉండేవారు. వాళ్ళకి ఏం పని లేకుండా ఉండేవారు. పేదవాళ్ళు కాబట్టి వాళ్ళేమో మార్కెట్ కి పని కోసం వెళ్తారు. వెళ్తుండగా ముగ్గురు అబ్బాయిలు ఏమంటారంటే, డాంకీ ఉండగా ఎందుకు నడిచి వెళ్ళడం అనేసి అన్నారు. సో వాళ్ళ ఫాదర్ వాళ్ళ సన్ ఏమో డాంకీ మీదకి ఎక్కిస్తాడు. ఓకే అనేసి కొంచెంసేపు వెళ్ళిన తర్వాత ఇంకొక అతను వస్తాడు. అతను అంటాడు, నేనే కానీ ఆ అబ్బాయిని అయి ఉంటే నేను మా తండ్రినేమో దాని మీద కూర్చోబెట్టుకుని నేను కింద నడుచుకుంటూ వచ్చేవాడిని అనేసి అంటూ ఉండేవాడు. ఓకే అనేసి కొడుకు కిందకి దిగి తండ్రికి చెప్తాడు, నానా నానా మీరు పైకి ఎక్కండి, నేను కొంచెంసేపు నడుచుకుని వస్తాను అనేసి అంటాడు. ఓకే నాన్న అనేసి తండ్రి ఎక్కుతాడు. కొంచెంసేపు ఎక్కాక కొంతమంది వస్తారు. అయితే వెళ్తుండగా కొడుకు అంటాడు, కాళ్ళ నొప్పులు వస్తున్నాయి నాన్న అనేసి. తండ్రి అంటాడు, నాన్న కొంచెం దూరమే అనేసి అంటాడు. నాన్న కొంచెంసేపు విశ్రాంతి తీసుకుందాం నాన్న అనేసి కొడుకు అంటాడు. వద్దు నాన్న, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, మళ్ళీ పని దొరకదేమో అనేసి అంటారు. సో అక్కడున్న వాళ్ళు, నేనే కానీ ఆ తండ్రిని అయి ఉంటే నేను పిల్లోని కూడా కూర్చోబెట్టుకునేవాడిని, అదేమో ఎలాగో డాంకీ ఏమో వెయిట్ లిఫ్ట్ చేస్తుంది కదా సో అనేసి అంటాడు. అది విన్న వాళ్ళ ఫాదర్ సన్నుని కూడా ఏమో దాని మీదకి ఎక్కించుకుంటాడు. ఒక ఇద్దరు ఎక్కడం వల్ల డాంకీ ఏమో మెల్లిగా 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 నడుచుకుంటూ వెళ్తది. అక్కడ ఒక నది వస్తుంది, ఎక్కువ ఫ్లోటింగ్ వస్తూ ఉంటది. సో వాళ్ళ తండ్రి కొడుకు దాన్ని ఏమో కర్రకేసి ఇలా ఇలా పెట్టారు. ఇలా పెట్టి ఇలా నడుచుకుంటా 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 వెళ్తుంటే ఎక్కువ ఫ్లోట్ అవడం వల్ల కొడుకు వదిలేస్తాడు. అదేమో ఫ్లోట్ ఎక్కువ అవడం వల్ల ఇలా వెళ్ళిపోద్ది, తండ్రి కూడా వదిలేస్తాడు. సో డాంకీ అలా కొట్టుకెళ్ళిపోద్ది. దీంట్లో నీతి ఏంటంటే, ఎవరి మాట వినకు, నీ మాటే నువ్వు విను, నీకేమనిపిస్తే అదే చెయ్యి. అర్థమైందా? ఓకేనా? మీరెవరి మాట వినకండి, మీకు వచ్చిందే మంచిది, మంచి స్టెప్. ఓకే? జీవితంలో ఓడిపోయే వ్యక్తులు ఇద్దరు. ఒకరు ఎవరి మాట వినకుండా ఓడిపోయేవారు, ఇంకొకరు అందరి మాట విని ఓడిపోయేవారు. ఎవరి మాటలు ఎన్ని విన్నా ఆలోచన నీదైనప్పుడే నీది విజయం. ఈ స్టోరీకి ఇదే భావం. అర్థమైందా మీకు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to our channel Dhruvan actor. Okay, love you all.